Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులందరికీ నా నమస్కారాలు. నా పేరు డాక్టర్ ఎల్ కృష్ణవేణి. నేను ప్రాంతీయ పశుసంవర్ధక శిక్షణా కేంద్రం Visakhapatnam నందు పశువైద్య శస్త్రచికిత్సకులుగా పనిచేస్తున్నాను. ఈరోజు మనం సన్న జీవాలలో వచ్చే చిన్న పారుడు వ్యాధి అంటే పీపీఆర్, దాని ప్రాముఖ్యత, నివారణ చర్యల గురించి తెలుసుకుందాం. ఈ పీపీఆర్ వ్యాధి అనేది సూక్ష్మాతి సూక్ష్మజీవి అయిన మార్బిల్లీ వైరస్ వల్ల వస్తుంది. ఈ వ్యాధి ఎక్కువ శాతం మరణాలను కలగజేసి సన్నజీవాల పెంపకందారులకు ఆర్థిక నష్టాన్ని కలగజేస్తుంది. ఈ వ్యాధికి చిన్నపారుడు రోగమని, బుర్రు రోగమని, సన్నజీవాల ముసర వ్యాధి అని, గోట్ ప్లేగ్ అని కూడా పిలుస్తారు. పీపీఆర్ అంటే పెస్టిస్ డిస్బెటిస్ రూమినైటిస్. ఈ వ్యాధి ముఖ్యంగా జీర్ణకోశ వ్యవస్థ అలాగే శ్వాసకోశ వ్యవస్థను ప్రభావితం చేస్తుంది. ఈ వ్యాధి ఎక్కువగా గొర్రెలు, మేకల్లో చలికాలంలో అంటే డిసెంబర్ నుంచి మార్చ్ వరకు ఎక్కువగా సోకుతూ ఉంటాయి. అలాగే ఈ వ్యాధి ప్రభావం చూసినట్లయితే గనక ఇది ఎక్కువగా గొర్రెలు, మేకలు దీని బారిన పడతాయి. గొర్రెలతో పోలిస్తే మేకలు ఎక్కువగా ఈ వ్యాధిని బారిన పడే అవకాశాలు ఉన్నాయి. అలాగే పెద్దవాటితో పోలిస్తే చిన్నపిల్లలు అంటే గొర్రె పిల్లలు, మేక పిల్లలు ఎక్కువగా ఈ వ్యాధి బారిన పడి మరణిస్తాయి. ఈ మరణాల రేటు అంటే మోర్టాలిటీ మోర్టాలిటీ కనుక చూసుకున్నట్లయితే ఇందాకలు చెప్పినట్టు చిన్నపిల్లలు అంటే ఆరు నెలల వయసు కన్నా చిన్న ఉన్న పిల్లల్లో ఈ వ్యాధి బారిన పడినట్లయితే మరణాల శాతం ఎక్కువగా ఉంటుంది. యాభై నుంచి డెబ్బై శాతం వరకు మనం మరణాలను చూడొచ్చు. అదే గొర్రెల్లో గనుక చూసినట్లయితే నలభై ఐదు నుంచి యాభై శాతం మరణాలు సంభవిస్తాయి. మేకల్లో కనుక చూసుకున్నట్లయితే యాభై నుంచి ఎనభై ఐదు శాతం వరకు మనం మరణాలని చూడవచ్చు. ఈ వ్యాధి ఎలా వ్యాపిస్తుంది అంటే ముఖ్యంగా మనం ఇందాకలు చెప్పినట్టు ఈ వ్యాధి జీర్ణ వ్యవస్థ అలాగే శ్వాసకోశ వ్యవస్థను ప్రభావితం చేస్తాయి గనుక ముక్కు నుండి, నోటి నుండి స్రావాలు కారుతూ ఉంటాయి. ఆ స్రావాలు అలాగే మేకల్లో ఎక్కువగా దగ్గు వస్తుంది. ఆ దగ్గు వల్ల తుంపర్లు వల్ల కూడా ఈ వ్యాధి వ్యాపిస్తుంది. ఇంకా వాటి పెంట్రికల ద్వారా, మూత్రం ద్వారా, విరోచనాల ద్వారా కూడా ఇవన్నీ కూడా మందలో గనక మేపు, నీరు అవి కలుషితమైనట్లయితే గనక మందలో ఇతర ఆరోగ్యవంతమైన జీవాలకు కూడా ఈ వ్యాధి సంక్రమించి వ్యాపిస్తుంది. అలాగే మనం పొట్టేలు, మేకపోతులు వీటి వీటి ద్వారా కూడా మనం మిగతా జీవులకు వ్యాధి సోకే ప్రమాదం ఉంది. ఒకవేళ పాలు ఇచ్చే తల్లులు గనక ఈ వ్యాధి బారిన పడినట్లయితే ఆ పిల్లలకి వెంటనే ఈ వ్యాధి సంక్రమిస్తుంది. వ్యాధి లక్షణాలు చూసుకున్నట్లయితే గనక ఈ వ్యాధి లక్షణాలు రెండు రకాలుగా చూడవచ్చు. అతి తీవ్ర రకం, తీవ్ర రకం. అతి తీవ్ర రకం గనక మనం చూసుకున్నట్లయితే ఈ వ్యాధి లక్షణాలు కనిపించకుండానే ఈ సన్నజీవాలు అనేవి మరణిస్తాయి. అవి మరణించేటప్పుడు మనం చూసినట్లయితే గనక ముక్కు నుంచి చీమిడి కారడం, ఆ చీమిడిలో కొంచెం రక్తపు జీర్లు వంటివి కనిపించడం కనిపిస్తుంది. రెండవ రకం తీవ్ర రకం. ఈ తీవ్ర రకంలో ముఖ్యంగా మనం అధిక జ్వరం నూట నాలుగు నుంచి నూట ఐదు డిగ్రీలు ఫారెన్ హీట్ జ్వరం ఉంటుంది. అలాగే ఈ వ్యాధి బారిన పడిన రెండో రోజు మూడో రోజులో మనం నోటి పెదవి పైన, అలాగే పై పళ్ళ పైన, అంగటి, నాలుక మీద అల్సర్స్, పుళ్ళు కనిపిస్తాయి. ఈ పుళ్ళు ఉండడం వల్ల మేత మేయలేక ఆ జీవాలు నీరసించిపోతాయి. అలాగే ఆకలి మందగిస్తుంది. ఈ కంటి పొర చూసుకున్నట్లయితే ఈ కంటి శ్లేష్మపు పొర అంటాం, కంజంక్టివా, ఇది రంగు మారుతుంది. అలాగే కళ్ళు వెంట నీరు కారడం, పుసులు కట్టడం, ఇవి దీనివల్ల ఏమవుతాయంటే కళ్ళు అంటుకుపోతాయి, కళ్ళు మూసుకొని ఉండిపోతాయి. ఈ ముక్కు నుంచి స్రావాలు మొదట పల్చగా స్రావాలు వస్తాయి. రాను రాను వ్యాధి ముదిరే కొద్దీ చిక్కటి చీమిడి రావడం, ఆ చీమిడిలో రక్తపు జీర్లు కనిపించడం కూడా మనం చూడవచ్చు. ముఖ్యంగా ఊపిరితిత్తులు వ్యాధికి గురవడం వల్ల మనకి దగ్గు కనిపిస్తుంది. చూడు జీవాలు గనక ఈ వ్యాధి బారిన పడినట్లయితే అవి ఈసుకుపోయే ప్రమాదం ఉంది. మనకి నలుపు రంగుతో కూడిన దుర్వాసనతో కూడిన విరోచనాలు కూడా కనిపిస్తాయి. వ్యాధి సోకిన మందలో ఒకవేళ ఈ జీవాలు గనక ఈ వ్యాధి బారిన పడినట్లయితే యాభై ఐదు శాతం మరణించే అవకాశం ఉంది. ఒకవేళ వ్యాధి వచ్చిన వెంటనే మనం ఐదు పది రోజుల్లో జీవాలు మరణించే అవకాశం ఉంది. ఈ శ్వాసకోశ వ్యవస్థని ఈ వ్యాధి సంక్రమిస్తుంది కనుక దగ్గు అవి చేరి న్యూమోనియాకి గురయ్యి ఈ జీవాలు చనిపోతాయి. కాబట్టి రైతులు ఈ వ్యాధిని ఎలా గుర్తించాలి? మొదట వ్యాధి లక్షణాలు ఇందాకలా మనం చెప్పినట్టు మూతి పుళ్ళు, విరోచనాలు, అలాగే చిగుర్ల మీద పుళ్ళు, అల్సర్స్ పట్టడం, వీటి ద్వారా మనం గుర్తించవచ్చు. రైతు అకస్మాత్తుగా మరణాలు సంభవించినట్లయితే వెంటనే వాళ్ళ దగ్గరలో ఉన్న పశువైద్యకారులకి ఈ వ్యాధి లక్షణాల గురించి చెప్పినట్లయితే వాళ్ళు తెగ చర్యలు తీసుకుంటారు. చనిపోయిన సన్నజీవాన్ని వెంటనే వాళ్ళు పోస్ట్ మార్టం చేసి దేనివల్ల చనిపోయిందనేది ప్రయోగశాలకు పరీక్షలకి పంపించడం జరుగుతుంది. ఈ స్రావాలు కానీ రక్తం కానీ వీటి నమూనాలు తీసి ప్రయోగశాలకు పంపించినట్లయితే గనక మనం వ్యాధిని నిర్ధారించుకోవచ్చు. అలాగే పశు వైద్యులు ఏ చికిత్స అయితే సూచిస్తారో అది తప్పకుండా రైతులు ఆచరించి వాళ్ళు ఈ వ్యాధి నుంచి నివారణ పొందవచ్చు. మనం చికిత్స చూసుకున్నట్లయితే ఈ వ్యాధి సూక్ష్మాతి సూక్ష్మజీవుని వల్ల కలుగుతుంది కనుక ఖచ్చితమైన చికిత్స అనేది లేదు, నివారణ ఒక్కటే తరుణోపాయం. కాబట్టి చికిత్సకు వచ్చేసరికి వ్యాధి లక్షణాలు కనిపించిన వెంటనే మనం తగిన చికిత్స ప్రారంభిస్తే యాభై శాతం వరకు మరణాలను మనం అరికట్టవచ్చు.
ఆక్సిటెట్రాసైక్లిన్ అలాగే లివామిసోల్ వంటి యాంటీబయాటిక్ మందులు, యాంటీపైరెటిక్స్, జ్వరం ఎక్కువగా ఉంటుంది కాబట్టి దాన్ని తగ్గించడానికి యాంటీపైరెటిక్స్, అలాగే విరోచనాలు తగ్గడానికి యాంటీ డయేరియా వంటి మందులు వాడినట్లయితే ఈ వ్యాధిని నివారించవచ్చు. అలాగే మూతిపుళ్ళు, నోటిపుళ్ళు ఉండడం వల్ల అవి సన్నజీవాలు మేతని మేయలేక నీరసించి మరణాలు సంభవిస్తాయి కాబట్టి వాటికి బోరోగ్లిజరిన్ వంటి పూతలు పూసి నిమ్మరసం, కొద్దిగా సోడా, ఉప్పు, బెల్లం, రాగి జావా కలిపి వాటికి తినిపించాల్సి ఉంటుంది. వ్యాధి నివారణ మన ప్రభుత్వం వారు ప్రతి సంవత్సరం నవంబర్ నెలలో ఈ పీపీఆర్ వ్యాధికి టీకాలు వేయిస్తున్నాము. కాబట్టి నవంబర్ నెలలో సన్నజీవాల పెంపకందారులందరూ తప్పకుండా ఈ పీపీఆర్ వ్యాధికి టీకాలు వేయించుకోవాలి. నాలుగు నెలల వయసు దాటిన సన్నజీవాలన్నింటికీ కూడా తప్పనిసరిగా టీకాలు వేయించాలి. డోస్ చూసుకున్నట్లయితే గనక ఒక ఎంఎల్ చర్మం కింద టీకా వేయించుకోవాలి. అలాగే జీవాలు కొనుగోలు చేసేటప్పుడు తప్పకుండా మనం జాగ్రత్తలు పాటించాలి. అంటే మనం జీవాలు కొన్నప్పుడు ఆరోగ్యంగా ఉన్నాయా లేదా అనేది ఖచ్చితంగా చూసుకోవాలి. ఒకవేళ అనారోగ్యంగా మనకి లక్షణాలు ఏవైనా కనిపించినట్లయితే వెంటనే వాటిని కొనుగోలు చేయకూడదు. ఒకవేళ మనం ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత కనుక ఏమైనా కొన్ని లక్షణాలు కనిపిస్తే వెంటనే వాటిని వేరు చేసి సెపరేట్గా ఉంచాలి. అంటే దాన్నే క్వారంటైన్ అంటాం. ఒక పద్నాలుగు రోజుల పాటు మందని కొన్న ప సన్నజీవాల్ని వేరుగా ఉంచి చూసుకున్నట్లయితే గనక వాటికి ఏ జబ్బులు ఏమీ లేదు, ఏ లక్షణాలు చూపించకపోతే అప్పుడు తిరిగి మందలోని కలపాలి. ఒకవేళ ఏవైనా లక్షణాలు కనిపిస్తే గనక వాటికి ఆ చికిత్స చేయించి ఆ లక్షణాలు బట్టి చికిత్స చేయించి బాగు అయిన తర్వాత మాత్రమే తిరిగి మందలో కలపాలి. అలాగే శాలలు ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉండాలి. ఎందుకంటే ఒక అనారోగ్యంగా ఉన్న పశువు శాలలో మిగతా పశువులు, ఆరోగ్యవంతమైన పశువులకి వ్యాధిని వ్యాప్తి చేసే అవకాశం ఉంది కనుక పాకల్ని ఎప్పటికప్పుడు ఫైవ్ పర్సెంట్ క్రిసాల్తో కానీ ఫైవ్ పర్సెంట్ ఫినాల్తో కానీ ఎప్పుడూ కూడా శుభ్రపరచుకోవాలి. అలాగే మందలో కనుక ఏదైనా అనారోగ్య జీవి కనిపిస్తే దాన్ని వెంటనే వేరు చేసి దానికి సపరేట్గా వైద్యం అందించి పశువైద్యకారుల సలహా తీసుకొని వైద్యం అందించి అది పూర్తిగా కోలుకున్న తర్వాత మాత్రమే తిరిగి మందలోకి కలపాలి. అనారోగ్యంగా ఉన్న పశువుల్ని వెంటనే వేరు చేయాలి. దీన్నే మనం ఐసోలేషన్ అంటాము. ఈ పద్ధతులన్నీ గనక మనం పాటించినట్లయితే ఈ పీపీఆర్ వ్యాధిని మనం సమగ్రంగా ఎదుర్కోవచ్చు. ఈ నివారణ చర్యలు తప్పకుండా సన్నజీవాల పెంపకందారులందరూ పాటించాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి నాకు Paadi Pantalu Channel వారికి, అలాగే మా పశుసంవర్ధక శాఖ డైరెక్టర్ గారికి, స్మైల్ అడిషనల్ డైరెక్టర్ గారికి, అలాగే మా అసిస్టెంట్ డైరెక్టర్ ప్రాంతీయ శిక్షణా కేంద్రం Visakhapatnam వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.